వృత్తి సాఫ్ట్వేర్ ఉద్యోగం, ప్రవృత్తి మాత్రం డ్రగ్స్ అమ్మడం. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రతి వీకెండ్లో బెంగళూరు నుంచి డ్రగ్స్ తెచ్చి అమ్మేస్తున్నాడు. అతన్ని పట్టుకున్న పోలీసులు కోటిన్నర రూపాయల మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు.
నలుగురు వెళ్లే దారిలో నేను వెళ్తే గొప్పేంటి, నా రూటే సపరేటు, ఇలా డిఫరెంట్ గా థింక్ చేశాడు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్. నిజానికి ఇది మంచిదే. సైడ్ ఇన్కమ్ లేదా సెకండ్ ఇన్కమ్ కోసం ఎవరైనా ప్రయత్నిస్తారు. ఇందుకోసం స్టాక్ మార్కెట్ను లేదా రియల్ ఎస్టేట్ను లేదా అగ్రికల్చర్, ఫైనాన్సింగ్ రంగాలను ఎంచుకుంటారు. కానీ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాత్రం కోట్ల రూపాయలు సంపాదించాలి అనే దురాలోచనలో అడ్డదారులు తొక్కాడు. ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు మోహిత్ కుమార్. ఉప్పల్లో నివాసం ఉండే ఇతడు షార్ట్ కట్ లో కోట్లు సంపాదించాలని డ్రగ్స్ బిజినెస్ ను ఎంచుకున్నాడు. సైడ్ బిజినెస్ గా రన్ చేసి డ్రగ్స్ అమ్ముతున్నాడు. వీకెండ్ లో బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించి హైదరాబాద్ లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు అమ్మడం మొదలుపెట్టాడు. ప్రతి వీకెండ్లో నేరుగా బెంగళూరుకు చేరుకుంటాడు. అక్కడ శనివారం ఉదయం డ్రగ్స్ కొనుగోలు చేస్తాడు. రాత్రి వరకు హైదరాబాద్ కు వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటాడు. శనివారం నైట్, ఆదివారం ఉదయం తన మిత్రులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు ఈ డ్రగ్స్ అమ్మేస్తాడు. ఒక్కొక్క గ్రాముకి దాదాపు పది నుంచి పదిహేను వేల రూపాయలు లాభం చేసుకుని డ్రగ్స్ అమ్మి సొమ్ము చేసుకుంటున్నాడు మోహిత్ కుమార్. ఈ డబ్బుతో ఎంజాయ్ చేయడంతో పాటు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెట్టుకున్నాడు. అతన్ని పట్టుకున్న పోలీసులు కోటిన్నర విలువ చేసే డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. నిత్యం ఒత్తిడిని ఎదుర్కొనే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు డ్రగ్స్ అలవాటు చేస్తున్న ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి అనే డిమాండ్ వినిపిస్తోంది.